ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 9వ అధ్యాయంలో ఇంద్రకృత లక్ష్మీస్తుతి అనేటటువంటి ఘట్టం దగ్గర మనం ఉన్నాం. ఇక్కడ కిందటి వీడియోలో మనం చెప్పుకున్నటువంటి ఒక శ్లోకం, త్వయాదేవి పరిత్యక్తం సకలం భువనత్రయం వినష్టప్రాయమభవతు త్వయా దేవీం సమేధితం అని పరాశరుల వారు చెప్పినటువంటి శ్లోకం. ఇక్కడ దేవేంద్రుడికి శాపం వలన దధీచి మహర్షి తాలూకా, క్షమించాలి, దుర్వాస మహర్షి తాలూకా శాపం వలన దేవేంద్రుడు తాలూకా పాలనలో ఉండేటటువంటి ముల్లోకాలలో లక్ష్మి నశించిపోతుంది అని శాపం ఇచ్చారు కదా. ఆ శాప ప్రభావంగా ముల్లోకాలలో నీచే విడిచివేయబడ్డటువంటి నష్టప్రాప్యమైనటువంటి సమస్తము కూడా మళ్ళా నీ ఆవిర్భావంతో పెంపొందింపజేశావు అన్నటువంటి ఘట్టం దగ్గర నిన్న మనం ఆపుకున్నాం, కిందటి వీడియోలో ఆపుకున్నాం. అయితే ఇక్కడ మరలా ఇంద్రుడు చెప్పినటువంటి మహా అద్భుతమైనటువంటి శ్లోకాలు, ఆ శ్లోకాలు విన్నంత మాత్రం చేతన లక్ష్మీ కటాక్షం ఎలా లభిస్తుంది, లక్ష్మి అంటే ఎవరు, లక్ష్మి మనకి ఏ రూపంలో మనల్ని కాపాడుతున్నది, ఇవి అన్నీ కూడా ఇంద్రుడు చెప్పినటువంటి తదుపరి శ్లోకాలలో వస్తున్నటువంటి ఘట్టాలు. వాటినన్నింటినీ కూడా జాగ్రత్తగా అవతరించండి. దారాహ పుత్రాస్తథాకారం సహృద్ధాన్య ధనాధికం భవేత్యే భవత్యే తన్మహాభాగే నిత్యం తద్వీక్షణాన్ నృణాం. చాలా అద్భుతమైనటువంటి విశేషణాలు కూడుకున్నటువంటి శ్లోకం. లక్ష్మి ఎక్కడెక్కడ నివసించి ఉంటుంది అన్నది ఇంద్రుడు చెప్తున్నట్టుగా పరాశరుడు వారు చెప్తున్నారు. ఇక్కడ ఇంద్రుడు అమ్మవారిని స్తుతించారు. ఏమిటని స్తుతించారు? దారా పుత్రాస్తథాగారం. దారా అంటే భార్య. ఓ మహైశ్వర్య సంపన్నురాలా అని ఇంద్రుడు అమ్మవారిని సంబోధన చేస్తూ మహైశ్వర్య సంపన్నురాలా, అన్నింటికన్నా ఏదైతే ఎక్కువగా ఉందో అది మహత్యము. ఆ మహత్యంలోంచే ఈ ప్రకృతి యావత్తు కూడా విష్ణుమూర్తి ఉద్భవింపజేశారు కదా. ఆ ఉద్భవింపజేసినటువంటి ప్రకృతికి మూల కారణం లక్ష్మి కదా. అందుకు కదా దేవేంద్రులు వారు మహైశ్వర్య సంపన్నురాలా అని ఆ పేరు పెట్టి సంబోధన చేశారు. ఇక్కడ లక్ష్మి ఏ ఏ రూపాలలో ఎలాగ మనల్ని కాపాడుతున్నది అని ఇక్కడ ఇంద్రుడు చెప్పినటువంటి స్తోత్రంలో ఉన్నటువంటిది. దారాపుత్ర స్తథాగారం, భార్య, పుత్రుడు, ఇల్లు, స్నేహితులు, ధాన్యం, ధనం మున్నగునవి ఇవి అన్నీ కూడా నరులకు నీ దయావీక్షణం వలన నిత్యము కలుగుతూ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా మనం తెలుసుకోవలసినటువంటి విషయం, లక్ష్మీ కటాక్షము అంటే ఒక ఐశ్వర్యమే కాదు కదా. అందుకే ప్రతి వీడియో వెనకాతల నేను చెప్తున్నటువంటి సర్వార్థదం శృణ్వతాం, సకాలంలో సత్కామ్యమును నెరవేరుస్తుంది విష్ణు పురాణము. ఆ కామ్యములు ఏమిటయ్యా అంటే సకాలంలో వివాహం అవ్వడం, వివాహమైనటువంటి కొన్నాళ్ల వరకు దాంపత్య బంధం కోరుతూ కొన్నాళ్ళైన తర్వాత సంతానాన్ని ప్రాప్తించడం, భార్య, పుత్రుడు, తర్వాత ఇల్లు. పుత్రుడు అంటే కుమారుడనే కాదు, సంతానము, ఆడైనా మగైనా సరే. అలాగే గృహము, అలాగే స్నేహితులు. చాలా జాగ్రత్తగా మనం తెలుసుకోదగ్గ విశేషం. భార్య మీద మనం కేకలు వేశామంటే ఆవేశం కొద్దీ, ఆవేశ కావేశాలతో భర్త భార్య మీద కానీ భార్య భర్త మీద కానీ కేకలు వేసుకుంటే అది లక్ష్మిని నిందించినట్టు అవుతుంది. అలాగే తల్లిదండ్రులు పిల్లల్ని కేకలు వేసినట్లయితే అది లక్ష్మిని నిందించినట్లు అవుతుంది. ఎందుకు నిందించినట్లు అవుతుంది? ఆ ఇంద్రుడు చెప్పినటువంటి స్తోత్రం ఏమిటి? అమ్మవారి కటాక్షం వల్లనే ఇవన్నీ కూడా మానవులకి కలుగుతున్నాయి. ఏవన్నీ? భార్య, పుత్రుడు అంటే సంతానము, ఇల్లు, స్నేహితులు, ఇవన్నీ కూడా, ధనము, ధాన్యము, ఇవన్నీ కూడా లక్ష్మీదేవి కటాక్షంతోనే కలుగుతున్నాయి. అమ్మవారి ప్రసాదం ఇవన్నీ కూడా. ఆ అమ్మవారి ప్రసాదాన్ని మనం ఎంత చక్కగా మనం చూసుకుంటామో అంత ఐశ్వర్యం మనకు లభిస్తుంది. ఐశ్వర్యము అంటే ఏదో డబ్బు, కోట్లు, బిలియనీర్లు, మిలియనీర్లు ఇది కాదు ఐశ్వర్యం అంటే. చక్కనైనటువంటి సకాలంలో చేయవలసినటువంటి కామ్యములన్నీ నెరవేర్చుకొని అంత్యమందు విష్ణు పదప్రాప్తిని పొందడమే ఐశ్వర్యము. ఆ ఐశ్వర్యాన్ని అమ్మవారి ప్రసాదిస్తుంది అని పరాశరుడు వారు చెప్తున్నటువంటి శ్లోకం ఇక్కడ అద్భుతమైనటువంటి శ్లోకం కదా. అమ్మవారి కటాక్షం వలన ఇవన్నీ కూడా లభిస్తాయి. భార్య, పుత్రుడు, ఇల్లు, అలాగే స్నేహితుల దగ్గర నుంచి ఐశ్వర్యం వరకు కూడా అంతా అమ్మవారి కటాక్షం వలనే కలుగుతున్నాయి అని ఇంకా మరో శ్లోకంలోకి శరీర ఆరోగ్యం ఐశ్వర్యం మరిపక్ష క్షయసుఖం దేవీ త్వదృష్టి దృష్టానాం పురుషాణాం న దుర్లభం. అమ్మవారి కటాక్షం కనుక లేకపోతే అని అంటూ ఆ పరాశరుడు వారు చెప్పినటువంటి శ్లోకంలో, ఓ శ్రీదేవి, దేహానికి ఆరోగ్యము, భోగాలు కలగజేసేటటువంటి ఐశ్వర్యము, అలాగే శత్రుపక్షం నశించిపోవడము, శరీరం అనుభవించే సుఖము నీ కంటి చూపు ప్రసరించిన వారికి దుర్లభం కావు అని చెబుతున్నారు ఆ శ్లోకంలో. అది మనం కాస్తంత లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే దేహానికి ఆరోగ్యము, ఆరోగ్యము కావాలి, ఆరోగ్యమే మహాభాగ్యం కదా ఈ రోజుల్లో. ఆరోగ్యం కావాలి అంటే లక్ష్మీ కలువ పువ్వులతో పూజ చేయండి, సహస్రనామాలు చెప్పండి, అష్టోత్తరనామాలు చెప్పండి, 10 రకాలైనటువంటి నైవేద్యాలు పెట్టండి, 10 కేజీల నెయ్యితో హోమం చేయండి. అది కాదు ఇక్కడ చెప్పినటువంటిది ఇంద్రుడు. దేహానికి ఆరోగ్యం కావాలి అంటే, భోగాల్ని కలగజేసేటటువంటి ఐశ్వర్యం కావాలి అంటే, శత్రుపక్షమందు నశించిపోవడం అంటే, శరీరం అనుభవించే సుఖం, ఇవన్నీ కూడా అమ్మా నీ కృపా కటాక్ష వీక్షణాల చేత కలుగుతున్నాయి అని చెబుతున్నారు పరాశరుడు వారు. కృపా కటాక్ష వీక్షణాలు ఎలాగా? ఆ అమ్మవారి కృపా కటాక్ష వీక్షణాలు మానవుడికి ఎలాగా సంప్రాప్తమవుతాయి? అది కదా మనం తెలుసుకోవలసినటువంటి విషయం. శ్రీమన్నారాయణమూర్తి ఆయన చెప్పినటువంటి ధర్మ అర్థ కామ్య మోక్షములు అనేటటువంటి పురుషార్థాలని ధర్మబద్ధంగా మనం జయించినట్లయితే, సాధించినట్లయితే ఇవి అన్నీ కూడా ఖచ్చితంగా కలిగి తీరుతాయి అని ఆ శ్లోకంలో ఉండేటటువంటి ఆంతర్యం.
దేహానికి ఆరోగ్యం, అలాగే భోగాలను కలగజేసేటటువంటి ఐశ్వర్యం. ఆరోగ్యం ఒకటి ఉంటే కాదు కదా, భోగాన్ని అనుభవించాలి అనేటటువంటి ఐశ్వర్యం ఉండాలి కదా. భోగము అంటే ఈ పనికిమాలిన భోగాలు కాదు, ఒక భగవంతుడి పట్ల మనస్సును లగ్నం చేసేటటువంటి భోగం. విష్ణుమూర్తి స్వామి వారికి పూజ చేసిన, ఈశ్వరుడికి పూజ చేసిన కనులయందు, దృష్టి యందు, బుద్ధి యందు, మనస్సు యందు ఆ పరమేశ్వరుడి సాక్షాత్కారమే ఉండాలి. అది భోగం. అలాంటి భోగాన్ని కలగజేసేటటువంటి ఐశ్వర్యమైన శత్రుక్షయం, శత్రుపక్షం నశించిపోవడము. శత్రుపక్షం నశించిపోవడం అంటే మనకేదో 10 మంది కీడు చేస్తారో వాళ్ళందరూ నశించిపోవాలని కాదు, మనలో ఉండేటటువంటి అరిషడ్ వర్గములను నశింపజేసేటటువంటి శక్తి అమ్మవారిది. ఏమిటా అరిషడ్ వర్గాలు? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములు అనేటటువంటి ఆ అరిషడ్ వర్గాలని నశింపజేస్తుంది అమ్మవారు అంటూ శరీరం అనుభవించేటటువంటి సుఖం యావత్తూ కూడా అమ్మా నీ కృపా కటాక్ష వీక్షణం వల్ల మానవులకి దక్కుతాయి అని పరాశరుడు వారు చెబుతున్నారు. అయితే మనం అవన్నీ కూడా దక్కించుకోవాలి అంటే మనం చేయవలసినటువంటి విధి ఏమిటి అన్నది ఇక్కడ చెబుతున్నారు. ఇక్కడ జాగ్రత్తగా శ్లోకాన్ని వినండి. త్వం మాత సర్వభూతానాం దేవదేవో హరిపిత త్వయైతద్ విష్ణునా చాద్యా జగద్వ్యాప్తం చరాచరం. ఆ శ్లోకంలో సమస్త ప్రాణులకు లక్ష్మీదేవి తల్లి అయితే శ్రీ మహావిష్ణువు శ్రీహరి తండ్రిగా ఉన్నాడు. నీ చేత, విష్ణువు చేత ఈ కదిలే కదలకుండా ఉండే జంగమ స్థావరాత్మకమైనటువంటి జగత్తు అంతా వ్యాపించబడి ఉంది. అక్కడ మనం పట్టుకోవలసినటువంటిది జాగ్రత్తగా, కదిలే కదలకుండా ఉండేటటువంటి స్థావర జంగమములంతా కూడా లక్ష్మీనారాయణ స్వరూపంగానే ఉన్నాయి అని పరాశరుడు వారు చెబుతున్నారు. మనం చేయవలసిందేంటి లక్ష్మీ కటాక్షం కావాలి అంటే? జంగమ స్థావరాత్మకమైనటువంటి ప్రకృతి యావత్తికి కూడా మనం కీడు చేయకుండా మన జీవితాన్ని మనం చక్కగా సాగించుకోవాలి. ధర్మబద్ధమైనటువంటి కామ్యముల్ని అనుభవించుతూ అంత్యమందు విష్ణు పద ప్రాప్తిని పొందేయడానికి చేయవలసిన ప్రతి ఒక్క ప్రక్రియని మనం జాగ్రత్తగా చేసుకోవాలి. ఆనాడు ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం ఉండి తీరుతుంది అని పరాశరుడు వారు చెబుతున్నారు. అయితే మానః కోశం తథా గోష్ఠం మా గృహం మా పరిచ్ఛదం మా శరీరం కళత్రంచ త్యజేధ సర్వపావని.
సర్వపావని, ఓ సర్వపావని అని పరాశరుడు వారు ఇంద్రుడు స్తుతిస్తూ సమస్తాన్ని పవిత్రం చేసేటటువంటి ఓ ఆది మహాలక్ష్మి, మా కోశాగారాన్ని, మా గోశాలను, మా ఇంటిని, మా భోగ సామగ్రిని, మా శరీరాన్ని, మా భార్యని విడిచిపెట్టకు ఎప్పుడూ కూడా. ఓ తల్లి, వీటినన్నింటినీ కూడా ఒక కంట కనిపెడుతూ మమ్మల్ని రక్షిస్తూ ఉండు అని భగవంతుడికి మనం అమ్మవారికి ప్రార్థన చేస్తున్నాం. ఆ శ్లోకం చూడండి, చాలా చక్కగా ఆ ఇంద్రుడు చెప్పినటువంటిది. ఆ శ్లోకంలో మనం జాగ్రత్తగా వినవలసినటువంటి విషయం, మన కోసం అంటూ భగవంతుడు ఇచ్చినటువంటి కొన్ని కొన్ని శ్లోకాలు. ఆ శ్లోకాన్ని కానీ మనం పట్టుకున్నట్లయితే, ఆ శ్లోకంలో ఉండేటటువంటి అర్థాన్ని కానీ మనం తెలుసుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం ఎల్లవేళల ఎందు మన ఇంద్రుడు దేవేంద్రుడు అంతటి వారికి మరొక పదం దొరకలేదా? మానః కోశం తథా గోష్ఠం మా గృహం మా పరిచ్ఛదం మా శరీరం మా కలత్రం చదేజ. ఇదంతా కూడా మా మయి మమ అనేటటువంటి ఆ పదాల్ని దేవేంద్రుడు వారు ఎందుకు వాడారు అక్కడ? అది కదా మనం గంభీరంగా తెలుసుకోవలసినటువంటి విషయం. ఏమిటి అంటే మనం తెలుసుకోవలసినటువంటి విషయం ఇందులోని చక్కగా కూడా ఆ పరమేశ్వరుడు తాలూకా సంకల్పం ఏమిటైతే ఉన్నది, ఏమిటి ఆ సంకల్పం? లక్ష్మి ప్రతి ఒక్క మానవుడికి కూడా కటాక్షం కలగాలి అంటే ఆ శ్లోకాన్ని పారాయణ చెయ్యాలి. ఆ పారాయణ చేసి అర్థం చేసుకోవాలి, జీవితానికి అన్వయం చేసుకోవాలి. ఏమిటో అర్థం చేసుకోవడం, ఏమిటది అన్వయం చేసుకోవడం? ఇక్కడ చెప్పినటువంటి శ్లోకం జాగ్రత్తగా మరొక్కసారి వినండి, గ్రహించండి. మానః కోశం తథా గోష్ఠం మా గృహం మా పరిచ్ఛదం మా శరీరం కళత్రంచ చిదేధాహ సర్వపావని. ఓ సర్వపావని, నాకు నీ చేత కలిగేటటువంటి ప్రతి ఒక్క ఐశ్వర్యము నీవు నన్ను నీవు రక్షించుగాక అని ఇక్కడ వచ్చేటటువంటి శ్లోకం. ఇందులో దేవేంద్రుడు మా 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 అనేటటువంటి పదం వాడారు. ఏమి దేవతల కోసమని లేదా ఇంద్రాది స్వర్గలోకంలో నివసించేటటువంటి వారి కోసమనే కానీ దేవతలుకే ఇది దక్కాలని కానీ అక్కడ శ్లోకంలో రాయలేదు. ఎవరైతే ఈ శ్లోకాన్ని పారాయణ చేస్తారో వారందరికీ కూడా ఐశ్వర్యం ఖచ్చితంగా లభించాలి అనేటటువంటి దాంతోనే ఆ దేవేంద్రుడు కానీ పరాశరుడు వారు కానీ మా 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 మమ మయి అనేటటువంటి పదాన్ని అక్కడ జొప్పించారు. చాలా జాగ్రత్తగా మానః కోశం తథా గోష్ఠం మాం గృహం మా పరిచ్ఛదం మా శరీరం కళత్రంచ త్యదేధాహ సర్వపావని. ఓ సర్వపావని, మా యందు సమస్త పాపములను పోగొట్టి మాకు సర్వకాల సర్వావస్థల యందు రక్షణని కల్పించు అని ఆ పరాశరుడు వారు దేవేంద్రుడు వారు అక్కడ చెప్పినటువంటి ఆ శ్లోకం తాలూకు అర్థం. ఇక్కడ మరొక శ్లోకం వారు చెబుతున్నారు. ఆ శ్లోకం చెప్పుకొని మనం ఆపుకుందాం. మా పుత్రాన్ మా సుహృద్వర్గం మా పశూన్ మా విభూషణం త్యదేధాహ మమ దేవస్య విష్ణోర్వక్షస్థలాలయే విష్ణువు తాలూకా వక్షస్థలాన్ని ఆశ్రయించి ఉండేటటువంటి విష్ణువుని విడవకుండా నిత్యానపాయని అయినటువంటి ఓ మహాలక్ష్మి, మా పుత్రాన్ నా సంతానాన్ని, మా స్వగృహాన్ మా గృహాలని, మా పశూన్ మా పశు పక్ష్యాదులని, మా విభూషణాన్ నా ఐశ్వర్యాన్ని అంతటినీ కూడా నీవే కాపాడుతూ ఉండాలి. నీ కృపా కటాక్ష వీక్షణాల చేత మాకు అవన్నీ కలిగించుతావు కనుక వాటికి నీవే రక్షణగా ఉండు, మమ్మల్ని ఎప్పుడూ కూడా విడిచిపెట్టకుండా ఉండు తల్లి అని ఆ పరాశరుడు వారు, ఇంద్రుడు, దేవేంద్రుడు, మనం కూడా అమ్మవారి పాదాలు పట్టుకొని ప్రాధేయపడుతూ ప్రార్థిస్తూ ఇక్కడతో ఈ వీడియోని పరిసమాప్తం చేసుకుందాం. ఈ విష్ణు పురాణం చక్కగా జరుగుతున్నది. లక్ష్మీ కటాక్షం కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ రెండు శ్లోకాలు, మరొక్కసారి ఆ రెండు శ్లోకాలు చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. మానః కోశం తథా గోష్టం మా గృహం మా పరిచ్ఛదం మా శరీరం కళత్రం చ త్యజేధాః సర్వపావని మా పుత్రాన్ మా సుహృద్వర్గం మా పశూన్ మా విభూషణం త్యజేధ మమ దేవస్య విష్ణోర్వక్షస్థలాలయే. ఆ రెండు శ్లోకాలని కూడా ప్రతినిత్యము పారాయణ చేసుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం సర్వకాల సర్వావస్థల యందు ఉంటుంది. అంచేత అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి విష్ణు పురాణాన్ని. ఇంకా అద్భుతమైనటువంటి ఘట్టాలు 10వ అధ్యాయం నుంచి ఉన్నాయి, అవి కూడా మనం తెలుసుకుందాం. అంతవరకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ లైక్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియో గురించి మీ అమూల్యమైనటువంటి మాటలను కామెంట్ రూపంలో పంపించండి. 10 మందికి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే విష్ణు పురాణాన్ని మీరు విని తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. అలాగే మొట్టమొదటి అధ్యాయంలోనే పరాశరుడు వారు చెప్పినటువంటిది సర్వార్థదం శృణ్వతాం. ఎవరైతే భక్తి శ్రద్ధలతో విష్ణు పురాణాన్ని వింటారో, ఎవరైతే జీవితానికి అన్వయం చేసుకుంటారో వారికి సకాలంలో సకల కామ్యములు నెరవేరతీరతాయి సుమా, ఇందులో ఎటువంటి సంశయము లేదు అని పరాశరుడు వారు చెప్పారు. కనుక అందరూ కూడా యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తారని మరీ మరీ కోరుకుంటూ హరి ఓం, స్వస్తి.